Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తను ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరేం ఆలోచిస్తున్నారు, మీ మ్యూచువల్ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And all subscribers అందరికీ thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings and ఎవరు కూడా కాల్స్ చేయకండి అండి, because ఇంకా చాలామంది కాల్స్ అయితే వస్తున్నాయి నాకు. సో కాల్స్ చేయకండి, జస్ట్ మెసేజ్ చేయండి అండ్ నేను చూసి మీకు రివర్ట్ చేస్తాను. ఓకే, సో చూద్దాం మరి మీరు ఎవరి కోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని అండ్ then ఆ పర్సన్ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ కనెక్షన్ గురించి. Universe please keep the reading. Seven of Cups, the World, Nine of Swords, Nine of Wands, High Priestess. Okay, Temperance, King of Wands. Okay, so ఇక్కడ మీ పర్సన్ మీరు ఈ వీడియో చూసే టైంకి చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. తనకి ఏ దారి కనిపించట్లేదు, ఈ రిలేషన్ అంతా ఎండ్ అయిపోయింది అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. చాలా చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు, చాలా డీప్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, రాత్రులు నిద్రపోకుండా మీ గురించి ఆలోచించి చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఉంది, మిమ్మల్ని చూస్ చేసుకోవాలని ఉంది, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి రిలేషన్షిప్లో అని ఉంది. ఆ హోప్తోనే ఈ పర్సన్ ఉన్నారనమాట. Because ఈ పర్సన్కి మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అని రియాలిటీలో ఈ పర్సన్ అనుకుంటున్నారు. అది తనకి చాలా చాలా పెయిన్ని కాజ్ చేస్తుంది. మీ మధ్య ఉన్న సిచ్యువేషన్ ఏదైనా కూడా ఆ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అన్నట్టు ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఆ పర్సన్కి చాలా పెయిన్ ఇస్తుంది అనమాట. Because ఆ పర్సన్ ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఎండ్ అయిపోతుంది అని. అండ్ ఇప్పటివరకు అయితే తను ఏదైతే హైడ్ చేశారో మీ మీ నుంచి అవన్నీ మీతో రివీల్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ తను ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. Because ఇది ఎండ్ అయిపోయింది అనే ఒక థింకింగ్ ప్రాసెస్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. అందుకనే చాలా బే బాధపడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఎక్కడో ఒక చిన్న చిన్న హోప్ ఉంది, ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ అయితే బాగుండు అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. చూద్దాం మరి మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో. Universe, please tell the current energies of my collective. ఎవరైతే వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో ఈ వీడియోని వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి. King of Wands, Two of Cups, Page of Pentacles, Nine of Pentacles and Four of Swords. మీరు కూడా చాలా చాలా లో ఎనర్జీస్లో ఉన్నారు. మీకు కూడా ఒక స్టెబిలిటీ కావాలి. అగైన్ మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. మీకు ఒక రీయూనియన్ కావాలి, ఒక ఒక బ్యాలెన్స్ కావాలి, ఈ పర్సన్తో సక్సెస్ కావాలి. మీకైతే లాంగ్ టర్మ్ సక్సెస్ ఖచ్చితంగా కావాలి. మీరు ఒక సోల్మేట్ లాగా ఈ పర్సన్తో ఫీల్ అవుతున్నారు. అందుకనే ఒక న్యూ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక స్టెబిలిటీ కావాలి, ఒక గ్రోత్ కావాలి, ఎలా అయినా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అని మీరు చాలా చాలా ఫోకస్డ్గా ఉన్నారు. కానీ మీరు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే మీకు చాలా పెయిన్ ఉంది. ఇక్కడ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ మీకు ఎంత పెయిన్ ఉందో మీ పర్సన్కి కూడా నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో అంత పెయిన్ ఉంది. సో ఇద్దరు పెయిన్కి ఫీల్ అవుతున్నారు. అందుకని మీరు హీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఏమో కన్ఫ్యూజ్ అయిపోయి చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ తీసుకొని ఒక చిన్న హోప్తో తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. అట్ the same time మీరు కూడా అలాగే ఉన్నారు. అంటే మీరిద్దరూ ఒకరినొకరు మిర్రరింగ్ చేసుకుంటున్నారు అనమాట. మీరు ఎలా థింక్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా అలాగే థింక్ చేస్తున్నారు. మీరు ఎంత పెయిన్లో ఉన్నారో మీ పర్సన్ కూడా అంతే పెయిన్లో ఉన్నారు. బట్ ఇద్దరికి ఇంటెన్షన్లో మాత్రం ఇద్దరికి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, ఒకరికొకరు రీబర్త్ చేయాలి, చూస్ చేసుకోవాలి ఇదే పర్సన్ నేను నా లైఫ్లో అనే ఒక ఎనర్జీస్ ఉన్నాయి. బట్ మీరు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ పర్సన్ మాత్రం చాలా లో ఎనర్జీస్లో ఉన్నారు. Because మీకు King of Pentacles and Nine of పెంటికల్స్తో చాలా స్టెబిలిటీ కావాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి ఈ పర్సన్ తోటి. మీరు వెయిట్ చేస్తున్నారనమాట ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి, న్యూ బిగినింగ్ కోసం. But at the same time pain నుంచి మీరు మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సో అది సో మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం అసలు మీ ఇద్దరికి ఏం కావాలి ఈ రిలేషన్షిప్లో. ఇండివిజువల్ ఎనర్జీస్ అయితే ఇద్దరికి పెయిన్లో ఉన్నారు, ఇద్దరు ఒక పాజిటివ్ న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అసలు ఇద్దరికి ఏం కావాలి చూద్దాం.
Hermit, Magician, Three of Pentacles, the Emperor and the Chariot. So ఈ చారియట్ ఇందాక కూడా వచ్చింది. సో ఇక్కడ ఇద్దరికి ఒక ప్యాషనేట్ అండ్ న్యూ బిగినింగ్ కావాలి. ఇద్దరు లైఫ్ కోసం ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇద్దరిని ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇద్దరు ఒక ఆన్సర్స్ కోసం వెతుకుంటున్నారు. లిటరలీ ఈ రిలేషన్షిప్ ముందుకెళ్ళాలంటే మా సైడ్ నుంచి ఏం యాక్షన్ తీసుకోవాలి అనే ఒక ఆన్సర్స్ కోసం ఇద్దరు వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇద్దరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడము లేకపోతే వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇద్దరు కూడా బయటికి మాత్రం చాలా స్టబర్న్గా, మొండిగా, మనసులో బాధ ఉన్న, I mean బాధ ఉన్నా ప్రేమ ఉన్నా అది బయటికి మాత్రం ఇద్దరు చూపించట్లే. ఇద్దరు స్టబర్న్గా చాలా ఈగోయిస్టిక్గా కనిపిస్తున్నారు. అంటే మీరు బయటికి అవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అనమాట. బట్ ఇద్దరికి మాత్రం ఇద్దరు మీ లైఫ్లోకి తిరిగి రావాలి, స్టెబిలిటీ రావాలి అని ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అయితే కావాలి, బట్ అది జరగట్లేదు, అందుకు మీరు పెయిన్లో కూడా ఉన్నారు. సో ఇద్దరికి మ్యూచువల్ ఎనర్జీస్ are ఇద్దరిద్దరిని మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా. Because మీకు న్యూ బిగినింగ్ కావాలి, ఒక క్లారిటీ కావాలి. సో ఆ క్లారిటీ కోసం ఇద్దరు ఆలోచిస్తున్నారు. సో సి ఇక్కడ ఇండివిజువల్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో వాటిని బేస్ చేసుకునే మ్యూచువల్ ఎనర్జీస్ ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, సో ఈ పర్సన్ నుంచి ఏమైనా యాక్షన్ వస్తుందా మీ సైడ్ చూద్దాం. Universe please give, will this person take any action? Please give the clarity. Wow, Eight of Wands, the Fool, Seven of Swords, Five of Cups and Ten of Cups. Okay, Queen of Cups. Wow. Please clarify Seven of Swords and Five of Cups. Wow, really beautiful. So ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటున్నారు. Because Eight of Wands, Eight of Wands అంటేనే action card, passionate new beginning card. And ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఎండ్ అయిపోతుంది అని ఎలా అయితే సాడ్ ఎనర్జీస్లో ఉన్నారో, ఎండ్ అయిపోతున్నా మళ్ళీ వెనకకు తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. మళ్ళీ వెనకకు తిరిగి మీతో స్టెబిలిటీ కావాలి. Because మీరు చాలా చాలా ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఈ లైఫ్లో. ఈ పర్సన్ మీతో ఒక మ్యారేజ్ లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీతో మ్యారేజ్ అవ్వాలి, మీతో ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి, ఒక బాండింగ్ క్రియేట్ చేసుకోవాలి, మీరు ఒకటే ఇంట్లో కలిసి ఉండాలి, ఒకే హౌస్లో మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అని పర్సన్ ఇంటెన్షన్ అనమాట. అందుకనే ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. రిస్క్ తీసుకొని అయినా మీ దగ్గరకు వచ్చి ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. Because ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, చాలా అబండెన్స్ ఉంటుంది, చాలా స్టెబిలిటీ అండ్ ఇండివిజువల్ పర్సన్. అందుకని తను ఇప్పటివరకు ఎంత తనని తాను మోసం చేసుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ మీకోసం ఒక స్టెప్ తీసుకొని కమ్యూనికేషన్ చేసే ఛాన్సెస్ అయితే హైలీ పాజిటివ్. Because వెళ్ళిపోతున్నా, తను మూవ్ ఆన్ అయిపోతున్నా మళ్ళీ వెనకకు తిరిగి మీ దగ్గరనే చూస్తున్నారు అనమాట. మిమ్మల్ని చూస్తున్నారు, మీరే కావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ ఏదైతే ఉన్నాయో, పాస్ట్లో ఏదైతే చీటింగ్ చేశారో మీ మీ నుంచి, అంటే తన ప్రాపర్గా ఆన్సర్ ఇవ్వకుండా వెళ్ళిపోవడం ఆల్ ఆఫ్ the sudden మీ లైఫ్లో, అవన్నీ తలుచుకొని తను తానే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తనని తానే కాజ్ చేసుకుంటున్నారు పెయిన్కి అనమాట. అంటే తన మిస్టేక్ తను రియలైజ్ అవుతున్నారు. సో అందుకనే పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ని, గుడ్ మూమెంట్స్ని తెలుసుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు. సో ఆ రిగ్రెట్ ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్కి, అందుకనే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి యాక్షన్ అయితే మీరు చూస్తారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఎనర్జీస్ అండి, ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. అండ్ ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. Angels, please give the guidance for this connection or person. What are the message that you want to give? Please give the message. Get more information. Trust. Communicate clearly and compromise. See, universe కూడా మీకు చెప్పేది ఏంటంటే ప్రాపర్గా కమ్యూనికేట్ చేయండి. ఈ పర్సన్ వచ్చినప్పుడు ప్రాపర్గా కమ్యూనికేట్ చేసి కాంప్రమైజ్ అవ్వండి, సిచ్యువేషన్ నుంచి ట్రస్ట్ చేయండి. అండ్ ఆల్సో కమ్యూనికేట్ చేసినప్పుడు కూడా యాజ్ సూన్ యాజ్, అంటే మీకు ఎంత వీలైతే యాజ్ మచ్ యాజ్ అంత ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయండి. అంటే ఏదో పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ రాగానే అయిపోయింది హ్యాపీగా ఉంటాము అన్నట్టు కాకుండా ఆ పర్సన్ నుంచి తెలుసుకోవడం, రిలేషన్షిప్ గురించి డీప్గా అనలైజ్ చేయడం. సో ఇన్ఫర్మేషన్ ఎక్కువగా తీసుకొని అప్పుడు కమ్యూనికేట్ చేయండి అండ్ కాంప్రమైజ్ అవ్వండి. మీ సైడ్ నుంచి కూడా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా లేకపోతే ఇష్యూస్ ఉన్నా వాటికి కాంప్రమైజ్ అయితే దాని మీద మీరు ట్రస్ట్ చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. Because I'm seeing the beautiful happy family అనమాట నియర్ ఫ్యూచర్లో. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చాయి ఈరోజు. So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so thank you so much. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.